ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన నెల రెండో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు ఖమ్మం మహాపట్టణంలో రామ్ లీలా ఫంక్షన్ హాల్ నందు బైపాస్ రోడ్ కల్వరీ టెంపుల్ ఎదురుగా ఈ ఆరాధన జరుగుతుంది జూలై తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది అనేక ప్రాంతాల నుంచి అనేక పరిసర ప్రాంతాల నుంచి అనేక పట్టణాల నుంచి ఇప్పటికే ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు చీకటి శక్తులు తొత్కడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు మీరు ఎందుకు కావలయం చేస్తున్నారు రండి అలాంటి అపోస్తుల కాలుములు పరిశుద్ధాత్మను జరిగించిన కార్యాలు మరలా జరిగిస్తున్నారు పాల్గొనండి ఆశీర్వదించబడండి జూలై తొమ్మిది ఉదయం తొమ్మిది గంటలకు రామ్లీలా ఫంక్షన్ హాల్ అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నా తెలియజేస్తున్నాను శ్రీ దేవుని బిళ్ళారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం మరి దేవుడు ఇచ్చే వాగ్దానాలు మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా అవునండి దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట అది జీవం కలిగినది ప్రతి ఒక్కరిని కూడా బ్రతికిస్తుంది ప్రతి వారి బాధల్లో నెమ్మది కలుగు చేస్తుంది దేవుని యొక్క మాట ఆయన వాగ్దానం ఎంతో శ్రేష్టమైంది కదా అండి మనుషుడు మరి రొట్టె వలన మాత్రమే కాదు కానీ బ్రతికేది దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది అవును కదా దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట మనల్ని బ్రతికిస్తుంది కదా అండి మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే మాటలను బట్టే ధైర్యపరచబడుతున్నాం ఆదరించబడుతున్నాం కదా మరి ఈ దినం కూడా దేవాది దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాన్ని మరొకరకు ఇచ్చి ఉన్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తనల గ్రంథము నూట ఇరవయో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం నా శ్రమలో నేను యహోవాకు మర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను ప్రైజ్ ద లాండ్ చూడండి ఇది మరి వాగ్దానం కాదు కాండి దావీదు జీవితంలో తన అనుభవపూర్వకంగా రాస్తున్న మాట ఇది దేవుని పిల్లారా చూడండి దావీదు తన అనుభవం నుండి మాట్లాడుతున్నారు ఆయన ఏంటంటే దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఆయనకు శ్రమ కలిగిన దినాన్న ఆయనకు కష్టం వచ్చిన సందర్భంలో మరి నేను ఎహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చను అని మరి దావీదు భక్తుడు తెలియచేస్తున్నారు ప్రిదేవన్ బిడ్డారా మన దేవుడు ఎవరు అంటే మన మొర్ర ఆలకించే దేవుడై ఉన్నాడు మన మొర్రకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు ప్రిదేవన్ బిడ్డ యువతీ కాలం ఏ శ్రమలో ఉన్నావు నాన్న ఎంతటి కష్టంలో ఉన్నావో ఎంతటి ఇబ్బందిలో ఉన్నావో ఒకవేళ భయంకరమైన పోరాటాలేమో కదా భయంకరమైన నిందలు శోధనలు మరి అప్పు బాధలు అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా శ్రమకాలం కదా ఇటువంటి శ్రమ కాలంలో మరి ఒకవేళ నువ్వు ఎవరి దగ్గరికన్నా వెళ్ళి నీ బాధను గూర్చి నీ కష్టం గూర్చి నీ శ్రమను గూర్చి నీ బంధువులు కావచ్చు నీ స్నేహితులు కావచ్చు నీ రక్త సంబంధికులకు కావచ్చు నువ్వు చెప్పుకున్నా వారి దగ్గరకు మొర్ర పెట్టుకున్నా ఎవరి నీకు ఉత్తరమిస్తారండి ఎవరో ఉత్తర ఇవ్వలేదు కదా ఎవరు నీతో మాట్లాడలేదు కదా అలాగే ఒకవేళ రాళ్లకు రప్పలకు ముక్కినా మరి అవేవి నీకు జవాబు ఇవ్వవు కదా కానీ మరి దేవుని వద్దకు వచ్చి దేవునికి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు మరి దేవుని బిళ్ళారా చూడండి శ్రమ కాలంలో ఇబ్బంది కాలంలో కష్టాల కాలంలో అనారోగ్య పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందుల్లో మరి ఆ నష్టాలలో ఎవరో దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టుకుంటే ఉపయోగం ఉండదండి ప్రదేవుని బిడ్డారా కానీ నువ్వు దేవుని ఎద్దకొచ్చి నువ్వు మొర్ర పెట్టుకోగలిగితే ఆయన నీ మొర్ర ఆలకించి నీకు ఉత్తరం ఇస్తాడండి దావిదు శ్రమ కాలంలో కష్టకాలంలో తనకు ఎంతోమంది బంధువులు ఉన్నారు అన్నులు ఉన్నారు ఎంతోమంది బలగం ఉన్నారు కానీ శ్రమకాలం ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి దేవుని దగ్గరకు వచ్చి ఆయన మొర్ర పెట్టుకున్నాడండి మొర్ర పెట్టుకున్నప్పుడు ఆయన ఉత్తరం ఇచ్చాడండి ప్రదేవుని బిడ్డ నీకున్న శ్రమను బట్టి దేవుని యొద్ మొర్ర పెట్టుకుంటున్నావా నీకున్న కష్టాన్ని బట్టి నీకున్న అప్పును బట్టి నీకున్న నిందను బట్టి నీకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి నీకున్న అవమానాలను బట్టి మరి నీ జీవితంలో వస్తున్న పోరాటాలను బట్టి శోధనలను బట్టి మరి నీ దేవుని దగ్గరికి వచ్చి మొర్రపెట్టినా నాకు ఇంకేంటి ఉత్తరం రావట్లేదని బాధపడుతున్నావా నాకు ఇంకేంటి యేసయ్య జవాబు ఇవ్వట్లేదని బాధపడుతున్నావా బాధపడకండి దీ దేవుడు నీ మొర్ర వింటాడండి ఆయన అన్నారు ఇ ముప్పై మూడు మూడులో ఆయన అంటున్నాడు నువ్వు నాకు మొర్ర పెట్టము నేను నీకు ఉత్తరం ఇస్తానని దేవుడు చెప్పారు కదా అవును ఆయన యుద్ధకొచ్చి నువ్వు మొర్ర పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా నీకు జవాబు ఇస్తాడండి ఆయన నీకు ఉత్తరం ఇస్తాడండి ఆలస్యం అయిపోతుందని ఇంకా జవాబు రావట్లేదేంటి ఇంకా ఉత్తరం నాకు ఇవ్వట్లేదని బాధపడుతున్నావా నువ్వు బాధపడద్దు దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు నీ ప్రార్థన వింటున్నాడు ఆయన మీ శ్రమల నుంచి నీకు విడుదల ఆయన నీకు జవాబు ఇచ్చి నీ కష్టాలన్నిటి నుంచి నీకు విడుదలవ్వబోతున్నాడు ప్రదేవన్ బిడ్డ అందుకే నువ్వు ధైర్యంగా ఉండవు నువ్వు దేనికోసమైతే మొర్ర పెడుతున్నావో ప్రతి ఒక్క మొర్ర దేవుడు విని నీకు జవాబు ఇస్తున్నాడు జవాబు ఇవ్వడం అంటే ఉత్తరం ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే నువ్వు దేనికోసమైతే మొర్ర పెట్టావో ఆ యొక్క సమస్య దేవుడు విని ఆ సమస్యను తొలగించబోతున్నాడు ఆ కష్టాన్ని తీసివేయబోతున్నాడు ఆ నింద కొట్టువేయబోతున్నాడు నీ శరీరంలో ఉన్న ఆ రోగాన్ని నుంచి నీకు విడుదల నీ బిడ్డల భవిష్యత్తులో దేవుడు తోడుగా ఉండబోతున్నాడు అలాగే నీకున్న మరి ఆర్థికపరమైన సమస్యలు దేవుడు తీసివేయబోతున్నాడు రే దేవుని బిళ్ళారా నీకు ఏది కావాల్సిన దేవుని దగ్గరికి వెళ్ళి నీకు శ్రమ ఉందా నువ్వు మౌనంగా ఉండొద్దు శ్రమలో ఉన్నావా బాధలో ఉన్నావా ఎవరికో చెప్పుకోవద్దు నీ బాధ నీ దేవుని వచ్చి చెప్పుకో అని మొర్రు మొర్ర వింటాడు నీకు ఉత్తరం ఇస్తాడు మరి ఈ మాట నువ్వు నమ్ముతున్నావా మరి నీ దేవుని నమ్ముతున్నావా నీ మొర్రకు జవాబు రాబోతుందని నువ్వు ఇన్ని రోజులు చేసిన ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇవ్వబోతున్నాడని మీరు నమ్ముతున్నారా అయితే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి ఈసయ్యా నేను పెట్టిన మొర్రను విని నాకు నువ్వు ఉత్తరం ఇవ్వబోతున్నందుకు నీకు ఈ వందనాల ఈసయని ఈసైకి థ్యాంక్స్ చెప్తారా మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటారా ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీరు రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడను గాక ప్రార్థన చేసుకుందామా అందరూ పరిశుద్ధి మహోన్నత రఘుదేవా నీకు వంద ఈ ఉదయకాలపు వేళ మీరు శ్రేష్ఠమైన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వంద నాలుగు స్తోత్రాలు డాడీ అవునయ్యా దావీదు తన అనుభవంలో మాట్లాడిన ఆ మాటను బట్టి నేను నమ్ముతున్నాం నా శ్రమలో నేను ఏహోవాకు మొర్ర తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను అని ప్రభు అయ్యా ఆయన అనుభవాన్ని తెలియజేస్తున్నారు అవునయ్యా నీకు నీ సన్నిధిలో ఎవరైతే ప్రార్థిస్తారో మొర్ర పెడతారో వారికి నువ్వు జవాబిచ్చే దేవుడుగా ఉన్నావు అందును బట్టి నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా మేము కలిగి ఉన్న దేవుడు మేము ఆరాధిస్తున్న దేవుడు మా ప్రార్థనలు వినే దేవుడు అయ్యా నాయనా ఈ వాగ్దానం వింటున్నా చూస్తున్న బిడ్డలు ఎంతకాలం నుండి వారికి ఉన్న శ్రమను బట్టి వారికి ఉన్న కష్టాలను బట్టి ఇబ్బందులను బట్టి ఆర్థిక సమస్యలను బట్టి అనారోగ్య పరిస్థితులను బట్టి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో వారి యొక్క ప్రార్థన ఆలకిస్తున్నందుకు వందనాలు వారందరికీ మీరు జవాబులు అనుగ్రహించండి అయ్యా వారి కష్టాలని తొలగిపోవును గాక వారి శ్రమల్లోంచి వారు తప్పించబడుతురుగాక అయ్యా వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోవునుగాక అప్పులు కాడి విరిగిపోవును గాక వారి గర్భాలు తెరవబడునుగాక అయ్యా వారి నింద గాక వారు విడిపోయిన కుటుంబాలు కట్టబడును గాక రక్షణ లేని వారికి రక్షణ కలుగును గాక మారు మనసు అనుభవం కొరకు ప్రార్థిస్తున్న వారికి మారు మనసు వచ్చును గాక తండ్రి నాయన సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి ఆయన నానా విధ రోగాల చేత పీడింపబడుతూ నీ యొక్క సన్నిధానంలో ఎంతమంది మర్ర పెడుతున్నారో వారి దేహములకు స్వస్థత కలుగును గాక తండ్రి సేవాపరంగా వారి సేవను గురించి ఎంతమంది ప్రార్థిస్తున్నారో వారి సేవ విస్తరించబడును గాక తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ మోడల్స్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి దీవించమని ప్రార్థిస్తున్నామయ్య నాయన ఈ దినమంతని ప్రజెన్స్ అంతా తోడుగా ఉంచి నడిపించమని యేసు ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రాణము నిన్ను కోరేసయ్యా ननु चेरया